ఈ ప్రభాస్ కూడా జాతకాలు చెప్తాడు. ఈయనది ఏందో అసలు, ఈయన కథ ఏందో, ఈయనది వ్యవహారం ఏందో కూడా తెలియదు. ఇగో ఈమె ఇలా భార్య, ఈమె ఈయన భార్య మంచిదామె, బుద్ధిమంతురాలు, ఆమెకు స్కిల్ ఉంటుంది. వీణా వాణి అంటారా ఈమెను? మంచిగా వీణ వాయిస్తుంది, మంచి స్కిల్ ఉన్నది. మొన్న వాళ్ళ పెద్ద మనం మన దేశంలో వాళ్ళు ఎవరయ్యా, ఆదానియా, ఆదాని కొడుక, అంబానీ కొడుకు, అంబానీ కొడుకు పెళ్ళికో సంగీత్కో పోయి మేము వాయించింది. ఏమైనా ఏరికోరి తీసుకొని పోయి వాయించమని చెప్పేసి అడిగిర్రు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోసం. అంత గొప్ప కళ ఉన్నటువంటి వ్యక్తి. ఈ నీదేం కళ వేణు, వేణు నీదేం కళ చెప్పు? ఏం లేదు, అంతా బోగస్ దందా, దందాలు చేస్తేందుకే, పైసలు దొబ్బేతందుకే. ఈయన కాస్ట్లీ కాస్ట్లీ ముచ్చట్లు చెప్తాడు, కాస్ట్లీ వ్యవహారాలు చేస్తాడు. ఆస్ట్రేలియాలో క్రికెటర్ నన్ను గుర్తుపట్టిండు, నాకు జాతకం చెప్పమన్నాడు అని అంటాడు. ఆయన ఫారిన్ ఆయన, మళ్ళా ఇంకొక ఆయన చెప్పమంటాడట. పెద్ద పెద్ద ముచ్చట్లు, మంచి స్ట్రాటజీలు నేర్చుకున్నాడు, మంచి కథలు పాడు నేర్చుకున్నాడు, మంచిగా డబ్బులు దొబ్బులు నేర్చుకున్నాడు. ఈ వ్యవహారమే ముంగటేసుకొని ఇక బతుకుతా ఉన్నాడు. ఏం చారిటీలు చేసినావు, ఏమన్నా కానీ ఇస్తావా, పైసలు ఇస్తావా నువ్వు? ఆ పేరు ఎడగొట్టుతుంది కాబట్టి నువ్వు ఏమిట్టుకున్నట్టు చెప్పు. చెయ్యి, నీకు జ్ఞానం ఉన్నది, నేను నిన్న కూడా చెప్పినా, నీకు జ్ఞానం ఇచ్చిండు దేవుడు, నీకు తెలివి ఇచ్చిండు, దాన్ని ఎట్లా వాడాలో అట్లా వాడు. కానీ కాస్ట్లీ పూజలు ఈ బంద్ చెయ్యి, కాస్ట్లీ పూజలు బంద్ చెయ్యి. ఈయన బాధితులు ఎవరన్నా ఉంటే అప్రోచ్ గారు కేఆర్టీవీకి, krtv.md@gmail.com, దీనికి మెయిల్ చేయరు. ఈయన భాగవతం అంతా బయట పెడదాం ఇక. ఇది ఎల్స్వామి కథలు. ఒక్కళ్ళు కాదండి, ఈయన మొత్తం సెలబ్రిటీలకు, హీరోయిన్లకు, నాగార్జున కుటుంబంలో ఉన్న వాళ్ళకు కూడా జాతకాలు చెప్తాడు ఈయన. అలా డేట్ ఆఫ్ బర్త్ లెటర్ తెస్తే తెలియదు ఈయనకు. ఎవడన్నా పుట్టంగానే వాళ్ళ జాతకాలు, క్లీంకారకు చిరంజీవి మనవరాలు పుట్టంగానే బోర్డు పెట్టిండు, జాతకం చెప్తూనే ఉన్నాడు. కేపాలు చెప్పు సార్ చూస్తా, లేకపోతే కేసీఆర్ది చెప్పు, ఏం చెప్తావు చూద్దాం. వస్తాడా అధికారంలోకి వస్తాడా? ఇప్పుడు ఏమైనా అవకాశాలు ఉన్నాయా లోకల్ బాడీ ఎన్నికలల్లా? ఏం జరుగుతుంది వేణు? నువ్వు శాసించాలి కదా, దేశాన్ని శాసించాలి ఇక. ఇది venu swamy ముచ్చట. ఇంకొక స్వామి ఉన్నాడు, అని పేరేం పేరాడు? అప్పాజీ. అప్పాజీ. ఈ అప్పాజీలు, ఈ ఏలు స్వాములు వీళ్ళంతా చోర్లు.